I P L two thousand twenty six రిటెన్షన్కు గడువు సమీపిస్తోంది. నవంబర్ పదిహేను నాటికి ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ లిస్ట్ను ప్రకటించాల్సింది. వచ్చే నెలలో మినీ వేలం జరగనుంది. దీంతో వేలంలోకి ఎవరు వస్తారు, ఫ్రాంచైజీలు ఎవరిని రిటైన్ చేసుకుంటాయి అనే ప్రశ్నలపై జోరుగా చర్చ సాగుతోంది. గత సీజన్ రన్నరప్ పంజాబ్ కింగ్స్ సైతం జట్టును మరింత పటిష్టం చేయడంపై దృష్టి పెట్టింది. కొత్త కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ నేతృత్వంలోని జట్టు రెండు వేల ఇరవై ఐదు సీజన్లో అద్భుతంగా రాణించి ఫైనల్ వరకు చేరింది. ఫైనల్లో ఆర్సీబీ చేతిలో కేవలం ఆరు పరుగుల తేడాతో ఓడిపోయింది. పలు నివేదికల ప్రకారం పంజాబ్ కింగ్స్ కీలక ఆటగాళ్లను జట్టులో కొనసాగించనున్నట్లు తెలుస్తోంది. Captain Shreyas Iyer, fast bowler Arshdeep Singh, allrounder Shashank, star spinner Yuzvendra Chahal వంటి కీలక ఆటగాళ్లు రిటైన్ చేసుకోనుంది. అయ్యర్ గత సీజన్లో ఆరు వందల నాలుగు పరుగులతో జట్టులో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అర్షదీప్ సింగ్, యుజ్వేంద్ర చాహల్ నిలకడగా రాణించి పంజాబ్ విజయంలో కీలక పాత్ర పోషించారు. శశాంక్ సింగ్ జట్టుకు అద్భుతమైన ముగింపుతో విజయాలు అందించాడు. తనదైన ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకున్నాడు. వీరితో పాటు ప్రభ్ సిమ్రాన్ సింగ్, ప్రియాంష్ ఆర్యా వంటి యువ ఆటగాళ్లను సైతం పంజాబ్ నిలుపుకునే అవకాశం ఉంది. ప్రియాంష్ దూకుడైన బ్యాటింగ్తో పంజాబ్కు కొత్త జోష్ వచ్చింది. అయితే పంజాబ్ కింగ్స్ కు విదేశీ ఆటగాళ్లే ఇప్పుడు సవాల్గా మారారు. గ్లెన్ మ్యాక్స్వెల్, మార్కస్ స్టోయినిస్ వంటి సీనియర్ ఆటగాళ్ల ప్రదర్శనపై జట్టు ఏమాత్రం సంతృప్తిగా లేదు. గత కొద్ది సీజన్లుగా మ్యాక్స్వెల్ ఆశించిన స్థాయిలో రాణించడం లేదు. రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో మార్కస్ స్టోయినిస్ ను పంజాబ్ పదకొండు కోట్లతో కొనుగోలు చేసింది. అయితే ఈ ఆసీస్ స్టార్ ప్లేయర్ జట్టు అంచనాలు ఏమాత్రం అందుకోలేకపోయాడు. ఈ క్రమంలో పంజాబ్ వారిద్దరిని విడుదల చేసి వారి స్థానంలో ఇతర క్రికెటర్లను తీసుకునేందుకు రెడీ అవుతోంది. వీరితో పాటు ఆరోన్ హార్డీ, ముషీర్ ఖాన్ వంటి ఆటగాళ్లకు సైతం విడుదల చేసే ఛాన్స్ ఉంది. హార్డీ గత సీజన్లో ఒక్క మ్యాచ్ ఆడలేదు. ముషీర్ కేవలం ఒకే మ్యాచ్లో కనిపించాడు. ఐపీఎల్ మినీ వేలం డిసెంబర్ రెండో వారం తర్వాత అబుదాబిలో జరిగే అవకాశం ఉంది.